నమస్కారం అండి. ఆ, నా పేరు వచ్చేసి శ్రవణ్ కుమార్. మాది నార్కల్ డిస్టిక్, మండలం వచ్చేసి బిజినాపల్లి, మా విలేజ్ గుడ్లనర్వ. ఆ, ఇక్కడికి ఈ కార్యక్రమానికి దాదాపు ఆ, పదహైదు రోజుల నుంచి ఈ యొక్క ఈ కార్యక్రమానికి సందర్శించడానికి చాలా సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆ, గురువులకు కానీ, ఇక్కడ ఉన్న ఆ, ఈ ఈ సిబ్బంది కానీ కూడా మరొకసారి మా తరఫుకి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, అన్న నోటుగుంటా ఒకటి చక్కటి పాటతోన ఆ, మనకు మన ముందుకు వస్తున్నాం. ఒకసారి అన్నను పరిచయం చేసుకుందాం. అన్న.
నమస్కారం అండి. అందరి నేటి నిజం ఛానల్ను ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇంకా మిత్రులకు అందరికి కూడా షేర్ చేసి ఈ నేటి నిజం చూపుతున్నటువంటి మంచి కార్యక్రమాల్ని చూసి ఆనందించండి. నా పేరు కాశీదాస్. మరి ఏలూరు ప్రేమాలయంలో పదిహేను రోజుల పదవ తరగతి అయిపోయిన అమ్మాయిలకు ప్రత్యేకంగా పదిహేను రోజులు వాళ్లకు భవిష్యత్తులో ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలో అని చెప్పి చదువులో కావచ్చు, నడవడికలో కావచ్చు, సమాజంలో కావచ్చు, అనేక రకాలుగా శిక్షణనిచ్చి వాళ్లను భావి భారత సమాజంలో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమం తీసుకున్నందుకు ముఖ్యంగా స్టెప్పు ప్రత్యూష సుబ్బారావు సార్ గారికి, మరి ఇంకా ప్రేమాలయం వెంకటేష్ గురూజీ గారికి, మరి వారితో పాటు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసిన ప్రతి ఒక్కరికి, వారి మిత్ర బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రేమాలయం ఒక వృద్ధాశ్రమమే కాదు, ఇలాంటి సామాజిక ఉపయోగకరమైన ఎన్నో మంచి పనులు, కార్యక్రమాలు చేస్తా ఉన్నది. అందులో భాగంగానే ఈ శిక్షణా శిబిరం, ఈ శిక్షణా శిబిరానికి మా పిల్లల్ని ఇక్కడ పంపించడం జరిగింది. వాళ్ళు భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవుతారనే నమ్మకం మాకుంది. మా నేటి నిజం యూట్యూబ్ ఛానల్ కోసం ఒక చిన్న పాట. అమ్మతనం నింపుకున్న దేవాలయం ఇది, విలువల ఏలూరు ప్రేమాలయం. అమ్మతనం నింపుకున్న దేవాలయం ఇది, విలువల ఏలూరు ప్రేమాలయం. మంచితనం పంచుతున్న మానవతం పండుటాకుల చివరి ప్రాణాధారం, మంచితనం పంచుతున్న మానవతం, ఇది పండుటాకుల చివరి ప్రాణాధారం. అమ్మతనం నింపుకున్న దేవాలయం, ఇది విలువల ఏలూరు ప్రేమాలయం. అలసిపోయి బతుకుదారి మళ్ళితే, అలసిపోయి బతుకుదారి మళ్ళితే, వెలుగుల ప్రేమాలయం చేరితే, వెలుగుల ప్రేమాలయం చేరితే, అమ్మైతుంది తన ఒడిన చేర్చుకొని, అమ్మైతుంది తన ఒడిన చేర్చుకొని, నాన్నైతుంది మన బాధ వంచుకొని, నాన్నైతుంది మన బాధ వంచుకొని, ఎలా తీర్చగలం ఈ సేవల రుణము, ఎందరికో ఇప్పటికానంద నిలయము. అమ్మతనం నింపుకున్న దేవాలయం, ఇది విలువల ఏలూరు ప్రేమాలయం. కనిపెంచిన బిడ్డలకే బరువైతుంటే బరువైతుంటే, కన్న పేగు పరువు కొరకు ఒంటరైతుంటే ఒంటరైతుంటే, కట్టె కాలె వరకు తోడు ఉంటానంటూ, కట్టె కాలె వరకు తోడు ఉంటానంటూ, కాపాడుతుంది ఈ ధర్మాలయం, కాపాడుతుంది ఈ ధర్మాలయం. ఏకాకుల చేరదీస్తూ ఏ ఇబ్బందున్నా, ఏకాకుల చేరదీస్తూ ఏ ఇబ్బందున్నా, పుణ్యాత్ముల పెద్ద మనసు తోడుగా ఉంది, పుణ్యాత్ముల పెద్ద మనసు తోడుగా ఉంది. అమ్మతనం నింపుకున్న దేవాలయం, ఇది విలువల ఏలూరు ప్రేమాలయం, ఇది విలువల ఏలూరు ప్రేమాలయం. Thank you.